కొమ్రంభీం జిల్లా రెబ్బెన మండల్ తక్కలపల్లి బీట్ అధికారిగా పనిచేస్తున్న ఆయాజ్ ను కొంతమంది పోడు సాగుదారులు దాడి చేసిన సంఘటన చోటు చేసుకుంది. రెబ్బెన రేంజ్ అధికారి బానేష్ తెలిపిన వివరాల ప్రకారం, బీట్ అధికారి జంతు గణన చివరి రోజు పూర్తి చేసుకుని వస్తున్న క్రమంలో అటవీ శాఖకు కేటాయించిన భూమిలో అక్రమంగా సాగు చేస్తున్న సప్ప రాజశేఖర్ అనే వ్యక్తిని భూమి సాగుదల నిలిపివేయాలని సూచించడంతో తాను బీఎస్ఎఫ్ జవాన్ను అని తననే అడ్డుకుంటారా అని ప్రశ్నించినట్లు తెలిపారు.
నమస్కారం అండి. నిన్న మా బీట్ ఆఫీసర్ అయాజ్ తక్కలపల్లి విధిలో భాగంగా, అంటే మాకు సెన్సెస్ నడుస్తుంది, టైగర్ సెన్సెస్ అంటే జంతుగణన నడుస్తుంది. జంతుగణనలో భాగంగా పొద్దున ఉదయం 5 గంటలకు ఫీల్డ్కి వెళ్ళి వస్తుండు. వస్తున్న క్రమంలో మా ఫారెస్ట్ తక్కలపల్లి బీట్లో కంపార్ట్మెంట్ నెంబర్ 336లో సప్ప రాజశేఖర్ అతను మా అడవి భూమిలో వ్యవసాయం చేస్తూ ఉంటే ఎందుకు చేస్తున్నారు, ఆపండి అని చెప్పి వెళ్ళి ఆపడం జరిగింది. అలా ఆపడం వల్ల మా వాచర్ ఎంబడి ఉండను. వాచర్ వీడియో తీసినంతసేపు అతను సైలెంట్గా ఉండి, వాచర్ మావానికి టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళిన టైంలో ఒంటరిగా కన చూసి అతను ప్లస్ పుప్పాల రమేష్ మరి వాళ్ళ అమ్మ ముగ్గురు కలిసి దాడి చేయడం జరిగింది. దాడిలో చాలా తీవ్రంగా గాయపడిండు. అతన్ని మన ఆసిఫాబాద్ ఏరియా హాస్పిటల్లో చూపించి ట్రీట్మెంట్ కోసం మంచిర్యాలకు పంపించడం జరిగింది. అతని పైన పోలీస్ స్టేషన్లో కూడా పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం అతనిపై ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసి మాకు ఎఫ్ఐఆర్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలా యూనిఫామ్ సర్వీస్ ఉద్యోగస్తులే కాదు, ప్రభుత్వ ఉద్యోగస్తుల మీద దాడి చేయడం కూడా ఇది చాలా వ్యతిరేకమని, ఉద్యోగస్తులపైన దాడి చేయడం అమానుషమని మేము ఖండిస్తూ అతనిపై చర్య తీసుకోవాలని మేము మా సుపీరియర్ ఆఫీసర్లకు కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. దాని ప్రకారం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఇక మిగతా జరిగే విషయాలపైన మేము ఏం జరుగుతుంది అనేది మళ్ళీ త్వరలో మీకు తెలియజేస్తాం.